అందరికీ నమస్కారం అండి. సుందర కుకింగ్కు సుస్వాగతం. ప్రకృతి ఆహారమే ఔషధం. ఈరోజు పొట్టు మినుములతో మినపసున్నుండలు చేసి చూపిస్తున్నానండి. ఇది పావు కిలో మినుములు తీసుకున్నానండి. అలాగే మూడు పావులు మినుములతో చేస్తున్నాను. స్టవ్ సిమ్లోనే పెట్టి దోరగా వేయించాలండి. వీటిని కలుపుతూనే ఉండాలి. మధ్య మధ్యలో ఒక రెండు నిమిషాలు ఆగి మరలా అలా కలుపుతూ ఉండాలండి. వేగిన తర్వాత కొన్ని మినుములు ఒక ప్లేట్లో వేసుకుని ఒక రాయితో ఒత్తితే బ్రౌన్ కలర్ వస్తుందండి. ఇవన్నీ ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. కొద్దిగా బియ్యం కూడా వేయాలండి. ఇవి మూడు గరిటెలు ఉంటాయి, అంటే దగ్గర దగ్గర ఒక యాభై గ్రాముల నుంచి వంద గ్రాముల వరకు ఉంటాయండి. ఈ బియ్యం కూడా దోరగా వేయించి చల్లారనివ్వాలండి. ఈ చల్లారని మినుములు మిక్సీలో వేసి కొంచెం రెండు మూడు పలసలు ఇస్తే ఇలా పొట్టు పొట్టుగా అవుతుందండి. దీనిని ఒక ప్లేట్లో కానీ చాటలో కానీ వేసి చెరగాలండి. చెరిగితే ఈ విధంగా పొట్టు వచ్చేస్తుంది. బాగా చెరిగితే ఈ పొట్టునంతా బయటికి తీసి ఒక పక్కగా పెట్టేసేయండి. ఇలాగే మొత్తం మూడు పావుల మినుములంతా కూడా చేసేసుకోండి. చేసిన తర్వాత ఇది పప్పు శుభ్రపడిపోతుందండి. ఈ పప్పులో మనం వేపుకున్న బియ్యాన్ని వేసి కలిపేసేయండి. నేను మూడు పావులు మినుములు కాబట్టి మూడు పావులు బెల్లం తీసుకున్నానండి. బెల్లం అయితే చాలా బాగుంటుంది. బెల్లాన్ని ఇలా చాకుతో అన్నా తరుక్కోండి, లేదు అంటే గుండురాయితో అన్నా ముక్కలుగా చేసుకోండి. ఈ బియ్యము పప్పు కలిపిన వాటిని మిక్సీలో వేసి ఇలా నైంటీ పర్సెంటేజ్ మెత్తగాను టెన్ పర్సెంట్ రవ్వగా బరకగాను మిక్సీ పట్టుకోండి. అలాగే మనం తురిమి పెట్టుకున్న మూడు పావుల బెల్లాన్ని వేసేసి ఒకసారి కలిపి పెట్టేసేయండి. అలాగే యాలకులు వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుందండి. కాబట్టి యాలకులు గింజలు మాత్రమే వేయండి, తొక్కలు పక్కకి తీసేసేయండి. నేను మొత్తం మీద ఆరు వేసాను, మరీ ఎక్కువ వేసుకుంటే బాగోదండి. వీటిని అన్నీ కలిపిన మిశ్రమాన్ని మరొకసారి మిక్సీ పట్టేస్తే ఇలా మెత్తని పొడిలాగా అయిపోతుందండి. ఈ పొడిని అంతటిని కలిపి ఒక ప్లేట్లో వేసేసుకున్న తర్వాత నెయ్యిని బాగా మరగ కాచాలండి. ఆల్రెడీ కాచిన నెయ్యి అయినా సరే నేను మురుగన్ కంపెనీ వాళ్ళది వాళ్ళది వాడతానండి. కోటిలో ఉంటుంది ఈ షాపు. ఈ నెయ్యి పోసిన తర్వాత ఈ నెయ్యి పైన పిండిని ఒకసారి గరిటెతో కలుపుకోండి. వేడిగా ఉంటుంది కాబట్టి చేయి పెడితే ఇబ్బందిగా ఉంటుంది. అలాగే ఈ నెయ్యి కలిపిన తర్వాత మరొకసారి వేసుకోండి. విడతల వారీగా వేసుకోండి, ఒకేసారి వేసుకోవద్దు. కలపటం వేడివేడిగా ఉంటుంది కాబట్టి అలా కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుని చల్లారిన తర్వాత చేతితో బాగా కలుపుకోండి. చేతితో కలిపితేనే బాగుంటుందండి. ఇది గరిటెతో కలిపినా కానీ మరలా కంపల్సరీ చేతితోనే కలపాలండి. ఇలా చేతితో కలిపేసిన తర్వాత ఉండ చుట్టి చూడండి, ఉండ అవుతుందో లేదో. మూడు పావుల మినువులకి నాకు మొత్తం మీద నాలుగు వందల గ్రాములు నెయ్యి పట్టిందండి. చాలా ఎక్కువ పోసుకున్న మొహం ఒత్తినట్టు ఉంటుందండి ఆ స్వీటు తినేటప్పటికి. కానీ నెయ్యి ఎక్కువగా తినడం మంచిదే, దాహం వేస్తుంది. ఆ వంకన తోటైనా నీరుని ఎక్కువగా తాగుతారు. ఈ విధంగా వేడివేడిగా ఉన్నప్పుడే గబగబా ఉండలన్నీ చుట్టి పెట్టేసుకోవాలండి. ముందు ఒకసారి మీకు కావలసిన సైజులో చుట్టి పక్కన పెట్టుకున్న తర్వాత అప్పుడు రెండో చేతి సహాయంతో చక్కగా రెండు వేళ్లను నొక్కి పెడుతూ బాగా గట్టిగా నొక్కుతూ ఉండ చుట్టాలండి. ఈ విధంగా ఉండ చుట్టేసుకున్న తర్వాత ఎన్ని ఉండలు అవుతాయి అన్నీ మీకు కావాల్సిన సైజులో చుట్టి పెట్టేసుకోండి. గట్టిగా చుడితే బాగుంటుందండి. నెయ్యి సరిపడకపోతే సున్నుండను పట్టుకోగానే విడిపోతుందండి. అయితే కంపల్సరిగా ఈ సైజులో ఎన్ని సున్నుండలు, దగ్గర దగ్గర ఒక ముప్పై సున్నుండలు, ముప్పై రెండు సున్నుండలు అవుతాయండి. అంటే చిన్న సైజు, పూర్వం అంత సైజు తినట్లేదు కాబట్టి చూడండి నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నట్టు ఉన్నాయండి. చక్కగా విడుతుంది కూడా. ఈ సున్నుండలు పిల్లలకి, మధ్య వయసు వాళ్ళకి, పెద్దవాళ్ళకి కూడా మంచి బలవర్ధకమైన తీపి పదార్థం అండి. కాబట్టి అందరూ చేసుకుని తప్పనిసరిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.